హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakaya mudda kura అండి. దీన్ని కొంతమంది sorakayafry అంటారు, లేదంటే కొంతమంది సొరకాయ పచ్చికారం కూర కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు ఫ్రెండ్స్. మేమైతే sorakaya mudda kura అంటాము. ఈ sorakaya mudda kura వచ్చేసి రైస్ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈ సొరకాయ కూరని ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. సొరకాయ కూర కోసం ఈ విధంగా ఒక సొరకాయ తీసుకుంటున్నాను. ఈ సొరకాయ వచ్చేసి మినిమం ఒక హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా సొరకాయని పైన ఉంది కదా ఈ కాడ భాగము, ఈ కాడ భాగాన్ని కట్ చేసుకొని పక్కన పడేసుకుందాం. ఇప్పుడు ఈ సొరకాయకు వచ్చేసి పైన చెక్కు ఉంది కదండి, చెక్కునంతా తీసేయాలంటే పీలంతా తీసేసేయాలన్నమాట. తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఈ సొరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి హాఫ్ కేజీ సొరకాయకు గాను నేను వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్ పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తేనే దీని ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరికి పైన ఉన్న ఈ నల్లగా ఉంది కదండి తొక్క, ఆ తొక్కనంతా తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరిని ఇప్పుడు ఒక రోట్లో వేసేసుకుందాం. అలాగే ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదారు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వచ్చి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అంటే మనం దీంట్లో కారం ఏమి యాడ్ చేయలేదండి, కాబట్టి కారం తగ్గట్టు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకోవాలి. కావాలంటే మీరు ఇంత దంచుకోవడం కష్టం అనుకుంటే మీరు మిక్సీ జార్లో వేసుకోవచ్చండి. నేనైతే రోట్లో దంచుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కోర్సుగా దంచుకోవాలన్నమాట. మెత్తగా దంచుకోకూడదు, ఈ విధంగా కచ్చా పచ్చగా కోర్సుగా దంచుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి మెదిగిపోయిందండి. ఇప్పుడు ఈ దంచుకున్న ఈ మసాలా పేస్ట్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలండి. మెయిన్ ఈ మసాలానండి ఈ కర్రీకి. మసాలా మనం రెడీ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మన కర్రీ చాలా easy అనమాట. ఇప్పుడు ఈ విధంగా ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని ఈ పోపు గింజలు చిట్టుపట్టన్నంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఈ ఆనియన్ అండ్ ఈ కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, హెవీగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఆనియన్ మనకు మెత్తబడిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనము సొరకాయ ముక్కల్ని వాష్ చేసుకొని దీంట్లో వేసేసుకుందాం. అలాగే దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ సొరకాయలో వచ్చేసి వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి సొరకాయలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే మనకి కర్రీ కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ సొరకాయలో ఉండే వాటర్తోనే సగం కుక్ అయింది కదా. ఒకసారి మరలా ఈ విధంగా మిక్స్ చేసుకొని మరలా దీనిపైన మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే మనం మగ్గిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మరలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఆల్మోస్ట్ సొరకాయ కుక్ అయిపోయింది, గమనించారా? ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని దీంట్లో వేసేసుకుందాం. మసాలా పేస్ట్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి అల్లం వెల్లుల్లి అండ్ గ్రీన్ చిల్లీ వాసన ఉంటుంది కదా, ఆ వాసన అనేది కంప్లీట్గా పోతుంది అనమాట. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేయాలి. రెండు నిమిషాల తర్వాత మరలా మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ పైకి తేలిందంటే మనకి సొరకాయ కూర రెడీ అయిందని అర్థము. ఈ విధంగా ఒకసారి అడగంటకుండా మిక్స్ చేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్, చాలా సింపుల్ అండి. ఏ అడావులు లేకుండా కష్టపడకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మన sorakayakura రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం పద. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎమ్మి ఎమ్మి sorakaya mudda kura రెడీ అయింది. ఎంత బాగుందో చూడండి. రైస్ చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఈరోజు లంచ్ బాక్స్లోకి చపాతీ కాంబినేషన్గా ఈ కర్రీ చేశానండి. లంచ్ బాక్స్ అంతా శుభ్రంగా ఊడ్చుకుని వచ్చింది మా పాప, అంత నచ్చింది తనకి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అలాగే సొరకాయలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా వెయిట్ లాస్కి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే లివర్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి, డయాబెటిక్ ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మనకి స్కిన్ గ్లో అవ్వాలన్నా కూడా ఈ సొరకాయని తరచుగా తింటూ ఉంటే స్కిన్ గ్లో అవుతుందంట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ సొరకాయ కూర మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.